చిత్తూరు జిల్లా కుప్పం శాంతిపురం మండలం రెడ్డిగాని కురుబూరు గ్రామానికి చెందిన చిరంజీవి, మౌనికలు గత 6 ఏళ్ల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. కాగా మౌనిక ఎస్సీ కులానికి చెందడంతో చిరంజీవి కుటుంబ సభ్యులు 6 ఏళ్లుగా తమపై దాడికి పాల్పడుతున్నారని మౌనిక ఆవేదన వ్యక్తం చేసింది. తమకు ఇద్దరు పిల్లలు ఉన్నారని, అదేవిధంగా ఆర్థిక సమస్యలు ఎదురవడంతో చిరంజీవి ఇంటికి వెళ్లి తాము బ్రతకడానికి సహాయం చేయాలని కోరగా తమపై చిరంజీవి కుటుంబ సభ్యులు దురుసుగా ప్రవర్తించి నువ్వు తక్కువ జాతికి చెందిన దానివని, తక్కువ కులానికి చెందిన దానివని దుర్భాషలు మాట్లాడుతూ ఆమెను బాధ పెట్టారని ఆరోపించింది. ఈ విషయమై కుప్పం డీఎస్పీకి ఫిర్యాదు చేశామని తెలియజేశారు. పోలీసులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలని ఆమె కోరారు.
నమస్కారం సార్, నా పేరు వచ్చి మౌనిక. మాది శాంతిపురం మండలం చెట్టిగాని కురుబూరు. మాది శాంతిపురానికి మండలానికి సంబంధించిన చెట్టిగాని కురుబూరు. మా ఇంటి పేరు వచ్చి చిరంజీవి. వాళ్ళు వచ్చి బీసీ క్యాస్ట్ వాళ్ళు, నేను వచ్చి ఎస్సీ క్యాస్ట్. 6 సంవత్సరాల ముందు లవ్ చేసి పెళ్లి చేసుకున్నాము. చాలా కష్టాలు పడినాము. మాకు వచ్చి ఇద్దరు పిల్లవాళ్ళు. ఇప్పుడు పోయి ఏదన్నా మాకు ఇవ్వండి, మా అత్త వాళ్ళ ఇంటికి పోయి ఏదన్నా ఇవ్వండి, మేము బతుక్కుంటామంటే కొట్టి పంపించినారు. పొద్దున్నే అడిగకపోతే నువ్వు ఈ క్యాస్ట్, నువ్వు తక్కువ జాతికి సంబంధించింది అని కొట్టి బయట తోసేసినారు సార్. తర్వాత వచ్చి కుప్పంలో వచ్చి సార్ డిఎస్పి సార్ కాడికి వస్తే మీకు న్యాయం చేస్తామా మేము అని చెప్పి సార్ చెప్పినారు. ఇంకా ఉండే వాళ్ళందరూ సపోర్ట్ వచ్చి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.